కేంద్ర బడ్జెట్లో ప్రజలకు పనికొచ్చే అంశాలు మనం చూసుకున్నట్లయితే దాదాపు ముప్పై రెండు లక్షల కోట్లతో బడ్జెట్ అయితే ప్రతిపాదించారు. కొత్త పన్నుల విధానం స్లాబుల్లో మార్పులు అయితే తీసుకొచ్చారు. సున్నా నుంచి మూడు లక్షల వరకు ఎలాంటి పన్ను అయితే లేదనమాట. ఈ కొత్త స్లాబుల ప్రకారం ఆదాయం పన్నులో పదిహేడు వేల ఐదు వందల వరకు ఆదాయం అయితే జరుగుతుంది. స్టాండర్డ్ డిడక్షన్ పెంపు అయితే చేశారు. యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకైతే అయితే పెంచారనమాట. ముద్రా యోజన కింద ఇచ్చే రుణాలు పది లక్షల నుంచి ఇరవై లక్షలకైతే పెంచడం జరిగింది. వచ్చే ఐదేళ్ళు ఇరవై లక్షల మంది యువతకు నైపుణ్య శిక్షణ కింద ఐదు వందల కంపెనీల్లో ఇంటర్న్షిప్లు అయితే ఇవ్వబోతున్నారు. మహిళలు, బాలికల కోసం మూడు లక్షల కోట్లతో పథకాలు అయితే తీసుకొస్తున్నారు. విద్యా, ఉపాధి, నైపుణ్యాభివృద్ధి కోసం ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లు అయితే ఖర్చు చేయబోతున్నారు. మొబైల్ ఫోన్లు, మొబైల్ సిపి పీసీడీఏ, అదేవిధంగా మొబైల్ ఛార్జర్లపై విధించే బేసిక్ కస్టమ్ డ్యూటీ పదిహేను శాతానికి అయితే తగ్గిస్తూ ఉన్నారు. బంగారం, వెండిపై దిగుమతి సుంకం ఆరు శాతానికి అయితే తగ్గిందనమాట. ప్లాటినంపై దిగుమతి సుంకం ఆరు పాయింట్ నాలుగు శాతానికి అయితే తగ్గింది. కొత్త ఉద్యోగుల కోసం అంటే కోసం మూడు పథకాలు, ఒక నెల వేతనం మూడు వాయిదాల్లో కూడా గరిష్టంగా పదిహేను వేలు అయితే చెల్లించబోతున్నారు. ఇండస్ట్రియల్ ఏరియాలో పనిచేస్తే కార్మికులకు పీపీపీ విధానంలో అద్దె గృహాలు అయితే నిర్మించబోతున్నారు. దేశవ్యాప్తంగా కోటి మంది రైతులకు ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకొచ్చే ప్రణాళికలో ఐదు రాష్ట్రాల రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. వ్యవసాయం, దాని అనుబంధ రంగాల అభివృద్ధికి ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు అయితే ఇవ్వబోతున్నారు. దేశంలో ఎంపిక చేసిన నగరాల్లో స్ట్రీట్ ఫుడ్ హబ్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రాల మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల దీర్ఘకాలిక వడ్డీ రహిత రుణాలు ఇవ్వబోతున్నారు. పిఎం స్వనిధి కింద వంద నగరాల్లో ప్రత్యేక వారాంతపు మార్కెట్లను అయితే ఏర్పాటు చేయబోతున్నారు. క్యాపిటల్ గెయిన్స్ విధానం సరళీకరణ, దీర్ఘకాలిక లాభాలపై పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను అయితే విధిస్తున్నారు. గ్రామీణాభివృద్ధికి రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు అయితే కేటాయించారు. మౌలిక సదుపాయాల కల్పనకు పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్లు కేటాయించారు. మహిళాభివృద్ధికి మూడు లక్షల కోట్లు కేటాయించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మూడు కోట్ల కొత్త ఇళ్ల నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తున్నారు. అర్బన్ హౌసింగ్ కోసం రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు అయితే సిద్ధం చేశారు. వ్యవసాయం అనుబంధ రంగాలకు ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల కోట్లు. స్టాంప్ డ్యూటీ పెంచుకునేందుకు రాష్ట్రాలకు అనుమతి అయితే ఇచ్చారు. యువత కోసం ఐదు పథకాలతో పిఎం ప్యాకేజ్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇక విద్య నైపుణ్యాభివృద్ధికి లక్ష నలభై ఎనిమిది వేల కోట్లు కేటాయించారు. కోటి ఇళ్లకు సోలార్ ప్యానెళ్ల ద్వారా ఉచిత విద్యుత్ అందించడానికి సిద్ధం చేశారు. ఐదు ఐదు వరుసల అంటే వరద బాధిత ఐదు వరద బాధిత రాష్ట్రాలకు ప్రత్యేక నిధులు అయితే కేటాయిస్తూ ఉన్నారన్నమాట. త్వరలో వంద కోట్ల రుణాలు అయితే ఇచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. తనఖాలు, గ్యారంటీలు లేకుండా యంత్ర పరికరాలు కొనుగోలుకు టర్మ్ రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. వంద నగరాల్లో ప్లగ్ అండ్ ప్లే తరహా పారిశ్రామిక పార్కులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. దేశంలో చిన్న ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి ప్రోత్సాహం చూస్తున్నారు. వారణాసి తరహాలో గయాలో టెంపుల్ కారిడార్ అయితే నిర్మించబోతున్నారు. లెదర్ ఉత్పత్తులపై పన్నుల శాతం తగ్గింది. మూడు క్యాన్సర్ మందులపై జీఎస్టీ తొలగించారు. ఎక్స్రే మిషన్లపై జీఎస్టీ తగ్గించారు. ఇరవై ఐదు రకాల కీలక ఖనిజాలపై కస్టమ్ డ్యూటీ అయితే తగ్గింది. సోలార్ ఉత్పత్తులపై కస్టమ్ డ్యూటీ తగ్గింది. యుఎల్పిఎన్ ద్వారా భూ ఇప్పుడు అంటే మన ప్రతి భూ కమతానికి సంబంధించి ప్రత్యేక గుర్తింపు సంఖ్య అయితే కేటాయించబోతున్నారన్నమాట. ప్రతి భూ కమతాకి యుఎన్పి అంటే యుఎన్పిఎన్ నెంబర్ అయితే ఇస్తారన్నమాట. ప్రతి భూ కమతాన్ని భూ ఆధార్ ద్వారా గుర్తిస్తారు. ఉన్నత విద్య కోసం పది లక్షల వరకు కూడా రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ విధంగా ప్రజలకు ఉపయోగపడే అయితే చేశారనమాట అందరికీ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.